అందరికీ నమస్కారం. ఈ ఫోటో అయితే మాత్రం the best collection అండి, రీస్టాక్ కలెక్షన్. సో అందరూ అడుగుతున్నటువంటి restock collection. 3 type of fabrics అయితే ఉన్నాయి. స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే మీకు క్లారిటీ వచ్చేసి. ఇది వచ్చేసరికి పతాంగ్ బ్రాండెడ్లో ఆర్గంజా జార్జెట్ అండి. సో సూపర్ రివ్యూస్ అయితే వచ్చినటువంటి కలెక్షన్ అదిరిపోయిందండి. అసలు శారీ కానీ క్వాలిటీ కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. పతాంగ్ బ్రాండెడ్లో అండి. కావాలి అంటే ఈ శారీ మీరు గూగుల్లో సెర్చ్ చేయండి, ఇది బయట ఎంత ప్రైస్ ఉందో చూడండి. మిస్టేక్స్లోనే ఎంత అమ్ముతున్నారో చూసి అప్పుడు తర్వాత బై చేయండి. అండ్ వెరీ రీజనబుల్ ప్రైస్ అండి. Peacock blue colour with Meena buta అండి. మనకి pink colour, yellow colour, green కలర్తో మీనా వీవింగ్ అయితే వస్తుంది. ప్యూర్ ఆర్గంజా జార్జెట్ అండి. బ్లౌజ్ వచ్చేపటికి మనకి ఇలా బుట్టి స్టైల్ బ్లౌజ్, హ్యాండ్ పర్పస్కి బార్డర్. శారీ ఓవరాల్ లుక్ వచ్చేటికి ఇలా వస్తుంది అనమాట. పళ్ళు పాటు ఫుల్ మీనా వీవింగ్తో పళ్ళు అండి. జస్ట్ ఫర్ 1399 అండి, 1399. యాక్చువల్గా ఈ శారీస్ ఆర్డర్ పెట్టామండి. అయ్యి బాబో ఎన్ని ఎంక్వైరీస్ ఈ శారీస్కి, చాలా అమ్మామండి. మీ దయ వల్ల కనీసం 225 శారీస్ దాకా సేల్ చేసామండి. మంచి గ్రీన్ కలర్ గాజీ క్రేప్ అండి. ఎంత క్వాలిటీగా ఉందో అసలు, చాలా బాగుందండి. ట్రస్ట్ చేసి తీసుకోండి. చాలా heavy quality, light weight, super ఉంది ఫ్యాబ్రిక్, చాలా లైట్ వెయిట్ ఉంటుంది. ప్యూర్ ఒరిజినల్ గాజీ క్రేప్ అండి. 1399. రెండే రెండు దొరికినాయి అండి, దొరకలే. యాక్చువల్గా ఒక కస్టమర్కి మనం peacock blue colour, navy blue colour 2 saris ఇవ్వాలండి పాప మామకి. అందుకని చెప్పేసి అడిగితే దొరకలేదండి, ఈ రెండే దొరికినాయి. ఇక వీడియోలో పెడుతున్నాను, మళ్ళీ ఇంకా వాళ్ళు చూసుకుని సరే ఇంకోటి ఏదైనా చూస్తానన్నారని. మంచి గ్రీన్ కలర్ అండి, మంచి మానికాయ పచ్చ అని, మంచి పచ్చ అండి. ఓ రకంగా దగ్గర దగ్గరగా రామా గ్రీన్ లాగా కూడా ఉంది, కానీ రామా గ్రీన్ కాదు, మానికాయ పచ్చ అని మీకు అర్థమవుతుందని చెప్తున్నాను. సో 1399 అండి, 1399. ఒరిజినల్ ముంగా తసర అండి, ఏదో పిచ్చిది అయితే కాదండి. ప్యూర్ ఒరిజినల్ ముంగా తసర జార్జెట్ అండి. మంచి బ్లూ కలర్, గోల్డ్ బుట్టీస్, చిన్న చిన్న బుట్టీస్, ముంగా తసర జార్జెట్ అండి. మంచి బ్లూ కలర్ అనమాట, navy blue colour. Blouse also availability ఉందండి, నీట్గా ఫినిషింగ్తో సహా వచ్చింది. అండ్ దీని ప్రైసింగ్ ఆల్సో 1399, 1399 అండి. అండ్ వన్ మోర్ పీస్ అండి, ఇందులో 2 పీసులు ఉన్నాయట. శాంపుల్ అంటే నెక్స్ట్ వచ్చే కలెక్షన్ అటండి. మనకి శాంపులే పంపించారు, ఒక 2 పీసెస్ వేయమన్నాను అంతే. ఎప్పుడైతే ఈ బాందిని లేవన్నారో ఇంకా నేను వీటి జోలికి వెళ్ళదలుచుకోలేదు, సరే నాకు అవే బాగా నీడ్ ఉంది అని చెప్పి. సో ముంగా తసర అండి, ఒకటి బ్లూ కలర్ ఉందండి, ఒకటి రాణి కలర్ ఉంది. ఇది చూడండి, ఎవరైనా దీన్ని సాటిన్ కాదు అంటారా అండి? ఎవరైనా ఇది సాటినేనా? అవి నాకే తెలియట్లేదండి. సాటిన్ కాదు అంటాం కదా, సాటిన్ లానే ఉంది మరి. చాలా బాగుందండి. మంచి పింక్ కలర్ అండ్ బ్లౌజ్ బుటీ స్టైల్ బ్లౌజ్. అసలు శారీ లుక్ చూడండి. ఎవరైనా అండి మీరు తీసుకున్న వాళ్ళు ఎవరు దీన్ని సాటిన్ కాదు అనరేమో, అలా అంత అద్భుతంగా ఉందండి. ఒరిజినల్ గాజీ క్రేప్ అనమాట. 1399, మంచి పింక్ కలర్.
సో ఇది వచ్చేటప్పటికి మనకి డోలా క్రేప్ అండి. ఎంత బాగుందో క్లాత్, కొత్తగా వస్తుందండి మార్కెట్లోకి, చాలా బాగుంది. పేస్టల్ కలరు చాలా అద్భుతంగా ఉంది. చీర హై క్వాలిటీలో ఉంది. జనరల్గా మీరు ఫోన్లో స్కై బ్లూలో కనబడుతుంది కానీ పేస్టల్ బ్లూ అండి. బట్ స్కై బ్లూ అని తీసుకున్నాం, స్కై బ్లూ అయితేనే ఇవ్వండి అలా అనొద్దండి. పేస్టల్ కలరు ట్రస్ట్ చేసి తీసుకోండి. ఫ్యాబ్రిక్ నచ్చకపోతే నాది గ్యారంటీ అండి. అంత హెవీగా ఉంది క్వాలిటీ, మీకు తెలీదు. చాలా బాగుంది. 1399. వీటిల్లోనే మనకి ఇదిగోండి, మార్కెట్లో ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసరికి హోల్సేల్లో 1999 రూపాయలు ఉందండి, విత్ జిఎస్టీతో నడుస్తుంది. ఇంకా రీటైల్కి వచ్చేటప్పటికి ఏ ప్రైస్ అమ్ముతారో చూడండి. ఇలాగ మీకు సాటిన్ బార్డరు, సాటిన్ బార్డర్లో ఇలాగ రోజెస్, శారీ అంతా బుట్టీస్. ఇది వచ్చేసరికి డోలా కూడా కాదు, ఇది రా మ్యాంగో డోలా అంటున్నారు కదా, ఆ క్లాత్ అనమాట. చాలా లైట్ వెయిట్ ఉంది, క్వాలిటీ హెవీగా ఉంది. దీని ప్రైస్ ఆల్సో 1399 అండి, 1399 అండి. దీని ప్రైస్ కూడా 1399. చాలా హెవీగా ఉంది క్వాలిటీ. అండ్ ఇది చూడండి ఒక్కసారి, జస్ట్ సెల్ఫ్ జకార్డ్తో. ఎవరైనా సరే ఇది మీరు డైరెక్ట్గా చూసి జస్ట్ ఇలా ఫీల్ అయితే చేత్తో తాకి మీరే చెప్తారు అండి, అసలు ఇది గాజీ క్రేప్ కాదండి, గాజీ సాటిన్ లానే ఉంది అని, అలా ఉందన్నమాట. సో ఇక్కడేమో మనకి వాయిద్యాలు వాయిస్తూ ఇట్లాగా ఇక్కడ మండపంలో పెళ్లి అమ్మాయిలు ఇలా పెళ్లి కూతురు పెళ్లి కొడుకు, బాగుందండి. థీమ్ బాగుంది, మ్యారేజ్ థీమ్ బాగుంది. ఇక్కడ చూడండి చాలా ట్రెడిషనల్గా ఉంది, ఇక్కడ బొట్టు పెడుతున్నట్టుగా చాలా బాగుందండి. బ్లౌజ్ కూడా చక్కగా బుటీస్ అయితే వచ్చింది. జస్ట్ ఒకసారి ఇమాజిన్ చేసుకోండి ఎంత బాగుందో. ఇక్కడ పూల దండలు అల్లుతున్నట్టు, వాయిద్యాలు వాయిస్తున్నట్టు, ఇక్కడ బొట్టు పెడుతున్నట్టుగా చాలా బాగుందండి. పీస్ అయితే చాలా ట్రెడిషనల్ లుక్ వస్తుందండి, ట్రస్ట్ మీ, చాలా బాగుంది శారీ. మంచి పింక్ కలర్, 1399 అండి. And one more beautiful violet mixed purple అండి. అంటే మేము వైలెట్ అని తీసుకున్నాం, పర్పుల్ అని తీసుకున్నాం అనకూడదని చెప్పి క్లియర్గా చెప్పేస్తున్నాను. మంచి క్రేప్ శారీ అండి, చాలా బాగుంది. అండ్ చూడండి ఆ ఫ్లోయి చూడండి ఎంత బాగుందో. చాలా లైట్ వెయిట్ ఉంటుందండి, మీకు బుష్ లాగా నిలబడదు చీర, బరువుగా లేదు. అండ్ కింద థీమ్ కూడా చాలా బాగుంది. అండ్ మీకు యానిమల్స్ లేకుండా చాలా బాగుంది. అండ్ బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీ ఉంది. అండ్ క్వాలిటీ మాత్రం A1గా ఉందండి, చాలా బాగుంది. అంటే మనము ఆ బాందిని శారీస్కి ఆర్డర్ పెట్టామండి, బట్ దొరకలేదు కదా, ఉన్న వాటిల్లో మరీ ఖాళీగా తీసుకురావడం ఎందుకని చెప్పేసి. యాక్చువల్గా నిన్న కూడా ఒక మేడం అడిగారండి, ఈ శారీస్ వస్తాయని చెప్పాను. నిన్న కూడా అడిగారు, 630 నెంబర్ అవి. సో మీనా వీవింగ్తో ఇలా మనకి ఫ్లవర్ ప్యాటర్న్ వస్తుందండి, మంచి గ్రీన్ కలరు. బ్లౌజ్ కూడా చాలా బాగుంది. తీసుకున్న వాళ్ళందరూ the best reviews అయితే ఇస్తున్నారండి. 1399 గాజీ క్రేప్ అండి, ఒరిజినల్ గాజీ క్రేప్, 1399. సో గ్రీన్ కలర్ అండి, జస్ట్ ఫర్ 1399. అండ్ మీనా వీవింగ్తో చాలా బాగుంది అండ్ చాలా క్లాసీగా ఉందండి. జస్ట్ ఒకసారి శారీ కుమారి వేసి చూపించింది మీకు, చూడండి.
ఎందుకంటే ఎవరైనా అండి కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఎక్కువ కొంతమంది ఏమంటే అప్పుడు దాకా శారీ కట్టకుండా సడన్గా శారీ కట్టుకోవాలి, ఏదైనా ఫంక్షన్లో గ్రాండ్గానే ఉండాలి, మనకి చూడ్డానికి లైట్ వెయిట్లోనే ఉండాలి, వేర్ చేసే విధంగా ఉండాలి. అసలు గ్రీన్ కలర్ అండి, ఫోన్కి ఇలా ఉంది, రియల్గా ఇంకా బాగుందండి చీర, ఇంకా ఇంకా బాగుంది. 2 పీసెసా 1 పీసే ఉందిలే, ఎంత బాగుంది చూడండి. మంచి కాంట్రాస్ట్తో కనుక మీరు వేశారు అంటే శారీ ఎక్కడ కొన్నారని అడిగి తీరాల్సిందే. ఎంత లైట్ వెయిట్గా ఎంత క్వాలిటీగా ఉందో చూడండి. ప్రైస్ వచ్చేసరికి మీకు 1399 అండి. ఇందులోనే ఇంకో పీస్ ఉంది, ఇంకో గ్రీన్ ఉందండి. ఇది లైట్ గ్రీన్, ఇది మంచి గ్రాస్ గ్రీన్ అండి, గడ్డి పచ్చ, మంచి గడ్డి కలర్ పచ్చ. ఇది వచ్చేటికి మీకు మానికాయ పచ్చ, ఇది ఇంకా బాగుంటుంది కలర్, ఇట్లా వస్తుంది, భలే ఉందండి కలరు, అసలు క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇది మాత్రం 5'5" ఉన్న వాళ్ళ వరకే తీసుకోండి, 5'6" 5'7" వాళ్ళు వద్దు, ఎందుకంటే నాకు ఒక చీర అయినా నెరవ తగ్గినట్టు అనిపిస్తుంది. బట్ వీవింగ్ కానీ శారీ లుక్ కానీ హెవీగా ఉందండి. ఇన్ కేస్ మీరు ఎల్లో కలర్తో కనుక పేరప్ చేశారంటే మీ వార్డ్రోబ్లో ఇంతకు మించిన శారీ ఉండదు. సో దీని ప్రైస్ ఆల్సో 1399. అండ్ వీటిల్లోనే ఒక డోలా శారీ అయితే వచ్చింది. క్వాలిటీ చాలా బాగుందండి, కొత్తగా ఉంది, కొత్త కాన్సెప్ట్. నేను చెప్పాను కదా సోబర్ డిజైన్ అని వస్తుందండి అని. సో ఈ టైప్ ఆఫ్ డిజైన్స్ అన్నమాట అవి. చాలా బాగుందండి, మంచి వైన్ కలర్, చాలా బాగుంది. యాక్చువల్గా ఇదే ప్రైస్ పెట్టాలండి. సో ఓన్లీ 1199 ఓన్లీ అండి. కాస్ట్ కాస్ట్ ఎలాగా ఒకటే పీస్ వచ్చింది. ఇది నేను 1299 అమ్మను కాబట్టి డోలా 1199 ఓన్లీ అండి. ఇక్కడ వరకు మీరు చూస్తున్నవన్నీ 1399, 1199లో చూసారు. ఇప్పుడు వచ్చరికి మష్రూ సాటిన్ చూద్దరు కానీ. సో బ్యూటిఫుల్ సాటిన్ అండి, మంచి violet mixed purple, silver zari or gold జరీతో శారీ కూడా సూపర్గా ఉందండి. అండ్ ఇటు ప్రైజింగ్ వచ్చేసరికి చాలా రీజనబుల్ ప్రైజ్లు అయితే ఇవి అవైలబిలిటీలో ఉన్నాయి మీకు. Only for the price of 1799 అండి, 1799 అండి. సో 1799 వచ్చేటప్పటికి మీకు గాజీ సాటిన్ అనమాట. సో గాజీ వచ్చేటప్పటికి మీకు 1799 అండి. చాలా లైట్ వెయిట్లో ఉంది, బాగా లైట్ వెయిట్లో ఉంది గాజీ సాటిన్, ఓకేనా. ఇది వచ్చేసరికి మష్రూ సాటిన్ అండి. సో దానికి దీనికి ఒక పించ్ ఆఫ్ ఒక పోగు మందం అనుకోండి, అంటే మీకు వివరంగా దానికి దీనికి వ్యత్యాసం ఏంటి అని అడుగుతారు కదా, నా భాషలో చెప్పాలి అంటే పోగు మందం అండి. ఇది వచ్చేసరికి కొంచెం పల్చగా ఉంది పోగు, అంటే సన్నని పోగు, ఇది కొంచెం థిక్నెస్ పోగు అనమాట. దానివల్ల వెయిట్ అనేది కొంచెం పెరుగుతుంది అంతే. సో దీని ప్రైస్ వచ్చేసరికి 1699, అది 1799, ఇది 1699, 100 రూపీస్ వేరియేషన్ అండి అంతే. అది 1799, ఇది 1699. ఇందులో కూడా ఎన్నో లేవండి. వైన్ కలర్ ఒకటి, బ్లాక్ కలర్ ఒకటి, ఉన్న కలర్స్ చూపిస్తాను, మూడో నాలుగో ఉన్నాయి చూపించేస్తానండి. అండ్ వైలెట్ కలర్ ఒకటి సూపర్గా ఉందండి పీసు. మంచి కిందంతా కూడా మనకి కామధేనువుల థీమ్ అయితే ఇచ్చారండి, చాలా బాగుంది థీమ్. బ్లాక్లో 2 పీసెస్ ఉన్నాయండి. ఎల్లో ఏమ్మా బ్లాక్ టూ ఉన్నాయి, వైన్, లావెండర్ అంతే. సో ఇదిగోండి వైన్ కలర్ అంటే beetroot colour, violet colour, black colour, ఇదిగోండి ఎల్లో కలర్. సో ప్యాటర్న్ ఒకటేనండి, కిందంతా మంచి గోల్డెన్ ఎల్లో మస్టు సాటిన్ అండి. ఇవన్నీ కూడా mashru satin, mashru satin same cloth same క్వాలిటీనే. బయట ప్రైజెస్ ఎంత నడుస్తున్నాయో చూడండి, పర్వాలేదు, ఇబ్బంది లేదు. చూసిన తర్వాతే మా దగ్గర రీజనబుల్ అనుకున్నాకే బుక్ చేసుకోండి. నేను మళ్ళీ చెప్తున్నానండి, ఇలా నేను చెప్పానని కూడా చాలామంది ఇంటి దగ్గర వాళ్ళు ఎందుకు బాధపడతావు అని చెప్పి చాలామంది ఫోన్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. బాధ కాదండి, వ్యక్తపరిచాను అంతే. అంటే తెలియాలి అవతల వాళ్ళకు కూడా మనం చెప్తామన్న విషయం వాళ్ళు కూడా తెలియాలని చెప్పేసి నేను చెప్పదలుచుకున్నాను, అంతేగాని ఏదో వస్తుంది ఏదో చేసేద్దామని అయితే కాదండి. ప్యూర్ మష్రూ సాటిన్ అండి. బయట ఎంత 2000 అబౌవ్ సేల్ నడుస్తున్నటువంటి శారీస్ 1699కి ఇంత రీజనబుల్గా ఉన్నాయి అంటే మిస్ అయితే చేసుకోవద్దు. సో don't miss collection అండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you.